హాయ్ అండి, welcome to my channel Vinny Divya 143. ఇది వచ్చేసి మటను ములక్కాయ అనమాట. సో ఇది నేను ప్రిపేర్ చేసింది కాదు, మా ఫ్రెండ్ ప్రిపేర్ చేసింది అనమాట. ఎలా ప్రిపేర్ చేయాలి, ఏం కావాలి చూసేద్దాం. ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, మటను, ములక్కాయ, ఉప్పు, కారం, మంచి నూనె. సో చూద్దామా. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకుని దానిలో ఆయిల్ పోసుకుని ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిరకాయలు వేసుకుని బాగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. అవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ముందుగానే నూరి పెట్టుకుంటాం కదా, సో దాన్ని కూడా వేసేసి బాగా పచ్చివాసన పోయి కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేయండి.
అబ్బాయి ఆడుకుంటా పిల్లడ్రా.
సో తర్వాత మటన్ ఉంది కదా, దాన్ని మనం నీట్గా వాష్ చేసి పెట్టుకుని అది చూడండి వేస్తాను. అది కూడా ఈ పచ్చివాసన పోయాక మటన్ వేసేసి నీట్గా తిప్పేసుకుంటే ఆ ఫ్లేవర్ మొత్తం ముక్కకు పట్టేస్తుంది అనమాట. అది కూడా ఆ కలర్లో రావాలి ఆనియన్స్. ఆ కలర్లో వచ్చాక మటన్ వేసేస్తే ఇప్పుడు ఆ ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆ ముక్కకు పట్టుద్ది అనమాట. సో దీనిలో మనము ఏంటంటే పచ్చివాసన, నీసు వాసన అన్నీ పోవాలంటే మెయిన్ వేయాల్సింది పసుపు. పసుపు అన్ని విధాలా చాలా మంచిది అనమాట, యాంటీ ఏజెంట్ అనమాట. సో దీన్ని దానిలో కలిపేసేస్తే పసుపు, ఉప్పు వేసి కాసేపు మగ్గనివ్వాలన్నమాట. మగ్గనిచ్చిన తర్వాత దానిలో ఉన్న నీసు వాసన అదంతా పోద్ది కదా. సో చూడండి, కాసేపు మగ్గనిచ్చి ఆ ముక్క మళ్ళీ మెత్తగా ఉడకాలనేసి కొంచెం వాటర్ పోస్తే సో నీట్గా ఉడుకుద్ది అనమాట. చూడండి, కాసేపు ఒక 5 మినిట్స్ ఉడకనిచ్చేసిన తర్వాత నేను మీడియం ఫ్లేమ్లో పెట్టా కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. వీడియో మరీ లెంతీ అవ్వకూడదు కదా, సో అందుకనమాట. ఇది మెయిన్ చెప్తున్నా, ఇది నేను చేసిన వంట అయితే కాదు, ముందే చెప్పాను. సో దీనిలో వాటర్ పోసేసేస్తే ఈ ముక్క అదిగోండి, ముక్క నొక్కుతుంటే గట్టిదనం ఉంటుంది అనమాట. సో అప్పుడు ఏం చేయాలంటే వాటర్ పోసేసి ఒక 10 మినిట్స్ కుక్ చేస్తే ఆ ముక్క మెత్తగా ఉడికిపోద్ది అనమాట. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగానే చేయండి, ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే నాకు కామెంట్ చేసి కర్రీ ఎలా ఉందనేది చెప్పండి. సో ఒక 10 మినిట్స్ బాయిల్ అయిపోయిన తర్వాత దీనిలో ములక్కాయలు ఉన్నాయి కదా మనం కట్ చేసి పెట్టుకున్నవి, ఆ ములక్కాయలు వేసేసి దానిలో తగినంత ఉప్పు, ముక్కకు కూడా ఉప్పు పట్టాలి కాబట్టి ములక్కాయ కాడ తగినంత ఉప్పు వేసి మొత్తం నీట్గా తిప్పేసుకోవాలన్నమాట. సో అప్పుడు ఏంటంటే ముక్క అటు ములక్కాయ ఉప్పుదనం తెలుస్తుంది. ఏదైనా సరే ముందు ఉప్పు లేకపోతే ఎంత కూర అయినా సరే తెలియదు అనమాట. సో ఉప్పు అవన్నీ వేసుకుని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇది అయిన తర్వాత అదిగోండి చూస్తున్నారు కదా, దీనిలో ఇంకా కారం వేసేసేస్తే నీట్గా అయిపోద్ది. సో ఈ కారం అన్నీ ఉప్పు వేసేసిన తర్వాత అది మొత్తం తిప్పేసేసేస్తే చూడండి, తిప్పేసేసి ఒక 10 మినిట్స్ కొంచెం వాటర్ పోసి 10 మినిట్స్ కుక్ చేస్తే సరిపోద్ది అనమాట. కరెక్ట్గా 10 మినిట్స్ చేసి తర్వాత లాస్ట్ కొత్తిమీర చల్లుకుంటే కూర అయితే రెడీ అయిపోద్ది. లాస్ట్కి ఎలా ఉందో చూపిస్తాను, ఒక నిమిషం.
ఇదిగోండి తీసాను కదా, అడుగు పట్టకుండా అది మొత్తం ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే వేడి వేడి mutton curry ready అనమాట. సో మీకు గనక నా వీడియో నచ్చినట్టయితే లాస్ట్కి కావాలంటే కొత్తిమీర వేసుకోండి, లేకపోతే ధనియాల పొడి వేసుకోండి, అది మీ ఇష్టం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel Vinny Divya 143. Last వచ్చేసి చూడండి, ఇప్పుడు లాస్ట్ చూపిస్తాను. మన ఛానల్లో ఇంకా కొత్త కొత్త వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోస్ నేను ముందు ముందు మీకు పెడతాను అనమాట. కొత్తగా ఎవరన్నా చూస్తే please subscribe my channel. Bye friends.